అందరూ ఇంతకుముందు వచ్చి కలిశారు, నేను అప్పుడు కూడా చెప్పాను అందరికీ. ఇప్పుడు మెషిన్లు వాడటమే కాకుండా దీనికి చాలా కొత్త కొత్త టెక్నిక్లు వచ్చినాయి. పాతకాలం టెక్నిక్లే పాతయే వాడుతూ ఉంటే మీకు అందరికీ స్కిల్ ఉంది, మంచిగా మంచిగా బాగా చేయగలిగిన నైపుణ్యం ఉంది, కానీ కొత్త టెక్నిక్లు కొత్తగా కొత్త కొత్త చిట్కాలు నేర్చుకుంటే మీకు అందరికీ ఇంకా ముందు ఉపయోగపడుతుంది. నేను మీకు అందరినీ ఒక సొసైటీ కింద ఫామ్ చేసి దాంట్లో అక్కడి నుంచి మీకు స్కిల్ ట్రైనింగ్ ప్రతి ఒక్కరికి, ఓకే. ఆ స్కిల్ ట్రైనింగే కాకుండా ఈ రా మెటీరియల్ ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, ఇంకేం కావాలి, ఇంకేం కలుపుకోవాలి, పొద్దానికి అందరికీ కొత్తగా నేర్చుకుంటమే కాకుండా మనం ఇప్పుడు చేసినవి ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇప్పుడు చేసిన కొండలో అవన్నీ చూసుకుంటూ వచ్చాం, చాలా బాగున్నాయి. కొండ ఎంతకు అమ్ముతారు?
100 రూపాయలు.
100 రూపాయలు.
వేసేది వాళ్ళు అమ్మేది 200 150.
అదే మీరు వేసేది 100 రూపాయలు. 100 రూపాయలకి కుండ అమ్ముతున్నారు. అదే కుండని ఇంకొంచెం డిఫరెంట్గా చేసి మనకి 1000 రూపాయలు 2000 కూడా అన్న చోట్ల తిరిగి వచ్చాను. ఏం చేస్తే అలా అమ్మొచ్చు అనేది. ఓకే, ఇది మనం తీసుకెళ్ళి సంతలో మన గుడివాడలో అమ్మితే 100 రూపాయలు వచ్చింది. అది కాకుండా చక్కగా ప్యాకింగ్ చేసి, అది కూడా నేర్చుకోవాల్సిందే ఉంటుంది. చక్కగా ప్యాకింగ్ చేసి పగలకుండా ఉండేటట్టుగా చేసి దాన్ని ఆన్లైన్లో అమ్మేస్తే అది వాళ్ళకి డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోతుంది. మనం పంపించే ఏర్పాట్లు చేస్తాం కూడా, అదంతా కూడా మీకు నేర్పిస్తాను. అదే దాన్ని 2000కి 2000 రూపాయలకు 1500కి అమ్ముకోగలిగిన అవకాశం ఉంది. దాన్ని కొంచెం మార్చాలి, టెక్నికల్ కావాలి, దీంట్లోంచి కావాలి. ఈ స్కిల్ అదంతా ఏర్పాటు చేసి మీరు అందరూ ఉన్నారు కాబట్టి ఉమ్మడిగా ఒక సొసైటీ ఫామ్ చేసుకుని మీకు దాంట్లో ఇది పెడతాను.
మోల చేపిస్తే మేము చేస్తామండి.
మోడల్ చూపిస్తామే కాదు, ప్రతిసారి కలిపే దాంట్లో కూడా తేడాలు ఉంటాయి కదా, ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా కలుపుతారు కదా. ఏవి ఎక్కువ పోతున్నాయి, ఏవి చేస్తే లాభంగా ఉంటుంది. ప్రతిరోజు కొండ చెప్తే లాభం ఉండదు. మనకి ఇప్పుడు కొండలు వాడేవాళ్ళు కూడా తగ్గిపోయారు కంపేర్, ఓకే, బాగా తగ్గిపోయారు. కానీ ఇప్పుడు కొండలు కాకుండా ఇదే స్కిల్ ఇంకోటి ఏదో ఫ్లవర్ వాజ్ లాగా తయారు చేస్తారు. దాన్ని ఎట్ట చేయాలనేది మీకు నేర్పిస్తాం. దానివల్ల మన జీవితాలు బాగుపడతాయి. కానీ 100 రూపాయల కొండలు ఎన్ని చేస్తాము, ఎన్ని అమ్ముతాము, ఎన్ని చేస్తే మన బతుకులు నడుస్తాయి అనేది ఒకసారి ఆలోచించాలి. కరెంట్ సార్లే కాదమ్మా, కరెంట్ సార్లు ఇప్పిస్తాము, అది పెద్ద విషయం కాదు, అది ఇప్పిస్తాను. అది కాక ఇంకా చాలా చేయొచ్చు అని మీకు చెప్తున్నాను.
మెషినరీ కొత్తగా ఉన్నాయి.
మెషిన్ కొత్త కొత్త మెషిన్లు ఉంటాయి, మీరు వాడే చేతులు కాకుండా చిన్న చిన్న ఇవి ఉంటాయి, రేకులు ఉంటాయి, ఈకులు ఉంటాయి. నేను చూశాను అదంతా ఇంతకుముందు. నేను యూఎస్లో చూశాను, చాలా చోట్ల చూశాను. ఇది ఒక పెద్ద మా ఇండస్ట్రీ. ఇదే దీన్ని మనం 10 రెట్లకు, 15 రెట్లకు, 20 రెట్లు కూడా అమ్ముకునే అవకాశం మనకుంది. అది నేను ఎలా చేయాలనేది మీ అందరికీ చూపిస్తానని చెప్పేసి మీకు తెలియజేస్తాను చక్కగా. అప్పుడు ఏం చేయొచ్చు అంటే మనకి చిన్నగానే పని తక్కువ, ఇది ఎక్కువ వస్తుంది. అలా జరిగితేనే మన జీవితాల్లో కొద్దిగా మారుతాయి. లేకపోతే ఎన్ని చేసుకున్నా అది కదా అక్కడే ఉంటాం. దానికి ఏం చేయొచ్చు అనేది నేను చేసి చూపిస్తాను. ఒక 2 నెలలు కూర్చోండి, మీ అందరికీ కూర్చోబెట్టి మీకు ఇవే కాకుండా మెషిన్లే కాకుండా ఇంకా మిగతా అన్ని కూడా చేసి పెడతానని చెప్పి, మార్కెటింగ్ ఎలా చేయాలనేది కూడా చేసి పెడతానని చెప్పి, మీ అసోసియేషన్ తర్వాత కొన్ని రోజులు మీకు నేర్పించి మార్కెటింగ్ ఎట్లా అమ్మాలని చెప్పి మీరే ఒక అమ్మాయిని కూడా పెట్టుకోవచ్చు అక్కడ మార్కెటింగ్ అంతవరకు తీసుకెళ్తాను నేను. ఇది మీరు 50 మంది 50 కుటుంబాలు ఉన్నాయంటున్నారు, 25 కుటుంబాలు దాకా చేస్తున్నాయి అంటారు. మిమ్మల్ని చూసి ఇంకా మిగతా 25 కుటుంబాలు కూడా మొదలెడతాయి. పెద్ద ఇండస్ట్రీ అవుద్ది. ఇక్కడ మీరే 10 మందికి ఉపాధి కల్పించగలిగిన స్టేజ్కి తీసుకెళ్తానని చెప్పేసి మీకు అందరికి మాట ఇస్తున్నాను. Thank you.